हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనం లైవ్లో వచ్చి చూసి తీస్తున్నామండి. ఇక్కడ మనకి ఎలాంటి గేదెలు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి లైవ్లో వచ్చి చూసుకుంటున్నాం. అలాగే ఒక్కొక్క గేదెను కూడా మనం ధర చూపించడానికి ట్రై చేస్తున్నాం. సో లైవ్లో డైరీ మొత్తం ఎలా ఉంది, ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది బ్రదర్ అప్పాజీతోటి మాట్లాడుతున్నాం మనం. అన్న, మన గేదెలు ఇప్పుడు ఉండేటివి అయితే ఉన్నాయో వాటి ధరలు ఒక్కొక్కటిగా చెప్పుకుంటా పోదాం అన్న. సో ఈ గేదె ఎన్నో అవుతుంది, దీని డీటెయిల్స్ అన్న?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది వచ్చి హర్యానా ముర్రా, ప్యూర్ బ్రీడ్ అనమాట అన్న.
Pure breed.
Pure breed. దీన్ని చూడన్న, ఈ క్వాలిటీ ఎవరి దగ్గర ఉండదు, నెంబర్ వన్ క్వాలిటీ అనమాట. ఈ హర్యానా తీసుకొస్తున్నాం. ఇంకా దీని అంత క్వాలిటీ కానీ బాగా చూడండి. హై దా
సో ఇది ఎన్ని నెలల ఎప్పుడు దాకా అయిన అవకాశం ఉందన్న? ఇది వన్ వీక్లో అయినేస్తుందా?
వన్ వీక్ అన్న. అవునన్న,
సో ఎన్ని లీటర్లు పాలు వచ్చినా ఇది?
ఇరవై ఇస్తానన్న గ్యారంటీ. ఇది ఇరవై లీటర్లు రోజుకి ఇరవై లీటర్లు ఈ బర్రె వచ్చి.
రోజుకి ఇరవై లీటర్లు.
హై క్వాలిటీ అన్న, బాగా high quality,
so pure Haryana జాతి ముర్రా గేదె.
ప్యూర్ హర్యానా జాతి బ్రీడు.
సో దీని ధర ఇరవై లీటర్లు పాలు చెప్పారు ఇప్పుడు ఇది.
అవునన్న,
సో మనం డైరెక్ట్గా వస్తే ఇరవై వేలు తగ్గించిస్తాం అనేసి చెప్తా ఉంటాం కదా.
తగ్గించి ఇస్తానన్న.
ఇప్పుడు ఎంత పడ పడొచ్చునా ఇది?
అవునన్న, ఇది లక్ష యాభై వేలు మనం చెప్తున్నాం బర్రె అయితేనే. లక్ష ముప్పైకి అలా మాట్లాడుకోవచ్చు, వాళ్ళు మాట్లాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది.
వచ్చాక చూసి బేరం అనేది చేసుకోవచ్చు.
అవునన్న,
సో ఇరవై లీటర్లు పాలు ఇచ్చే గేదె అనేది మనకు ఇది హైయెస్ట్ మన దగ్గర ఉండేటివి.
అవునన్న. ఇదైతే సెకండ్ లాక్టేషన్ అన్న.
అది కూడా సెకండ్ లాక్టేషన్,
రోజు రోజు మీద పదహారు లీటర్లు ఇస్తుంది, పదహారు లీటర్లు ఇస్తుంది.
ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అనేది పాలు ఇస్తుంది.
ఇదైతే లక్ష పదివేలు పడుతుంది అన్న.
ఇది ఎన్ని రోజుల్లో అయిన అవకాశం ఉంటుందా?
ఇది ఒక వారం పది రోజులు ఉంటుంది అన్న.
కొద్ది కదిలి అన్న,
హై హై
వారం పది రోజుల్లో అయినేస్తుంది ఇది కూడా.
వారం పది రోజుల్లో ఉంటుంది.
సో పదహారు లీటర్లు అనే పాలు అనేది ఉంటుంది.
పద అవునన్న, పదహారు లీటర్లు.
సో ఈని ఉన్నప్పుడు మీరు పాలు దానికి చూపించి ఇస్తారు.
అవునన్న, సూడు మీద ఉన్న గేదెకి ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇస్తాను.
సూడి మీద ఉన్నప్పుడు మాత్రం మీరు గ్యా సో పాల ధార కానివ్వండి, మాయ కానీ
పాలధార కానీ మొత్తం గుడ్ల మైక్ కానీ రొమ్ముకి కానీ ఇరవై రోజుల పాటు గ్యారంటీ ఇస్తాను, గ్యారంటీ ఇస్తాను.
గ్యారెంటీగా
ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి రైతుకు కూడా ఈ నేషనల్ గేదె అయితే రెండు పూటలు పాలు చూపిస్తాను, సూడు గేదె అయితే ఇరవై రోజులకి పాటు గ్యారంటీ ఇస్తాను.
గ్యారెంటీ.
మరి ఇంకో విషయం కూడా చెప్తున్నానన్న, మాకెవరు మధ్యవర్తులు ఎవరు ఉండరు ఇక్కడ ఆంధ్ర, మా ఆంధ్రాలో ఎవరు ప్రతి డైరీ ఫామ్లో మధ్యవర్తులు ఎవరు ఉండరు.
చెప్పండి
మీరు తీసుకొచ్చుకునే వాళ్ళు ఎవరన్నా మధ్యవర్తులు ఉంటే బీహార్ అతను కానీ ఎవరన్నా తీసుకొస్తే వాళ్ళు మధ్యవర్తులు ఉంటారమ్మా, కానీ మన డైరీలో ఎవరు మధ్యవర్తులు అనేది ఉండరు. మీరు నేరుగా మాట్లాడుకుంటే నేనే ఓనర్నే, నా పేరే appaji, నేను ఓనర్నే, మీరు రైతు, మీరు మనం.
మీకు. సో ఇది ఇప్పుడు యాభై లక్ష యాభై చెప్పారు మీరు, అది మీ ధర.
అవునన్న, లక్ష యాభై చెప్తాను.
మీకు ఎంత కావాలో డైరెక్ట్గా మీరే అడగొచ్చు రైతులు, మధ్యలో అలా ఎవరు లేకుండా మీకు ఎంత కావాలో అడగచ్చు.
ఇది అడగచ్చన్నా, తప్పలేదు. అవునన్నా, ఎవరు లేకుండా మధ్యవర్తిగా మాట్లాడుకోవచ్చు డైరెక్ట్గా.
మంచి విషయం. ఇది ఎంత చెప్పారన్న ఇప్పుడు?
లక్ష పదివేలు అన్న.
లక్ష పదివేలు అనేది బేరం చెప్పినారు ఇది.
అవును, బేరం చెప్తున్నాం.
సో అవతల దాన్ని చూద్దామన్నా.
సో ఇదన్నా
ఇది లక్ష రూపాయలు పడుతుందన్న, లక్ష రూపాయలు పడుతుంది.
లక్ష రూపాయలు పడతా ఉంది.
అంటే ఇది
ఒకసారి తమ్ముడు, ఇది రెండో ఈతలో ఉంది, లక్ష రూపాయలు అనేది పడతా ఉంది.
ఆరు పళ్ళ మీద ఉందన్న, పళ్ళు కూడానే ఆరు పళ్ళ మీద ఉంది. రెండో ఈత లక్ష రూపాయలు పడుతుంది. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కాబట్టి రేట్లు కూడా బాగా తగ్గాయి అన్న. గేదె మీద ఇరవై వేలు ముప్పై వేలు కూడా తగ్గింది.
తగ్గిపోయింది.
అంటే బాగా సీజన్ కదా, ప్రతి మన డైరీ ఫామ్లో కూడా ఇరవై ముప్పై గేదెలు ఉంటున్నాయి.
అవునవును.
హై ఏదన్నా ఏ ఏడేడు పద్నాలుగు లీటర్లు అన్న.
ఇది ఎన్ని లీటర్లు పాలు అవ్వచ్చునా? ఇది ఇదే ఇది గేదె ఏడేడు పద్నాలుగు లీటర్లు అనేది పాలు అవుతుంది.
అవునన్న,
ఇది ఇది ఎన్ని రోజులు అయిన అవకాశం ఉందా?
ఇది పది రోజులు ఉంటుందన్న.
పది రోజుల్లో అయినేసే అవకాశం ఉంటుంది.
పది రోజుల్లో ఉంటుంది. హై
సో పద్నాలుగు లీటర్లు పాలు ఇచ్చేది లక్ష రూపాయలు అనేది బేరం చెప్పినారండి.
అవునన్న,
బేరాలు అనేది జరిగేవి ఉంటాయి. సో ఇప్పుడు మీరు సపోజ్ ఈ మూడు గేదెలు కనుక కొంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ అనేది మీకు మూడు తీసుకుంటే
ఫ్రీ అన్న. మూడు తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ, మూడు బర్రెలు తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ అన్న. మన ఓన్ వెహికల్స్ ఉన్నాయి కాబట్టి appaji Dairy Farm మూడు నుంచి నాలుగు కానీ ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్.
అది ట్రాన్స్పోర్ట్
ఒక గేదె నుంచి రెండు గేదెలు తీసుకుంటే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎంత దూరం అన్నా మీరు డీజిల్ నిమిత్తం ఒకటి కట్టుకుంటే సరిపోతుంది.
మంచిదన్న. ఇది దీని గురించి మాట్లాడుకుందానా?
ఇది తొంభై ఐదు వేలు పడుతుంది అన్న, Ninety five thousand నేను చెప్తున్నాను.
Ninety five thousand. ఒకనొక టైంలో మీరు మీ డైరీలో డెబ్బై వేలకు అరవై వేలకు గేదె ఇచ్చారు.
మరి అది గ్రేడెడ్ ముర్రా అన్న, మరి ఇప్పుడు ప్యూర్ ముర్రా తీసుకొస్తున్నాను. క్వాలిటీ ఇది ప్యూర్ ముర్రా ఏదన్నా పది నెలలు పాలు వస్తుంది. గ్రేడెడ్ ముర్రా మీకు తెలియదు ఏమన్నా చాలా సంతల్లో దొరుకుతూనే ఉంటాయి. మరి ఈ సంతల్లో దొరికే కాదు, హర్యానా బ్రీడ్ తీసుకొస్తున్నాను.
అవునా,
మరి ఇది పది నెలలు పా పాలు గ్యారంటీగా ఇస్తుంది. ప్రతి రైతు కూడా పాలు అన్నీ అయిపోయి ఎనభై వేలు వస్తుంది.
కరెక్టే.
మన బ్యాంకులో ఉన్నట్టే ఉంటుంది మరి క్వాలిటీ తీసుకుంటే. కొంచెం ఇబ్బంది లేదు, రేటు కూడా దా హై రేటు చూసుకొని మాట్లాడుకోవచ్చు.
ఇక్కడికి వచ్చాక చూసి రేట్ మాట్లాడుకోవచ్చు.
హై
సో మీరు వచ్చిన వాళ్ళు ఇక్కడ పళ్ళు చెక్ చేసుకోండి, పాలు చెక్ చేయండి, దాని తర్వాత మీరు బేరాలు అనేది చేయవచ్చు. ఇది ఎన్ని లీటర్ల పాలు అవుతుంది అనేది?
ఇది పదమూడు లీటర్లు అన్న రోజు మీద,
రోజు మీద పదమూడు లీటర్లు అనేది పాలు అవుతుంది.
పదమూడు లీటర్లు.
ఇంకొక ఎన్ని రోజులు దాకా వచ్చే అవకాశం ఉంది?
ఇది ఒక పది రోజులు అలా ఉంటాయండి.
పది రోజుల్లో ఈనేసే అవకాశం ఉంది. ఇది ఏం చెప్పినారు నా? ఇది తొంభై ఐదు తొంభై ఐదు వేలు అనేది దీని ధర చెప్తున్నారు.
తొంభై ఐదు వేలు అన్న.
సో మన డైరీ ఫామ్లో ఎన్ని గేదెలు ఉంటాయినా?
ఒక ఎప్పుడు ఇరవై నుంచి ముప్పై గేదె ఉంటుంది అన్న
ఇరవై నుంచి ముప్పై గేదెలు మీరు ఏ రోజు వచ్చినా కానీ మన డైరీలో అందుబాటులో ఉంది.
ఉంటాయి. మొత్తం అయితే యాభై గేదె ఉంటుంది. ఒక ఇరవై ముప్పై గేదె బయట లీజు పర్పస్ ఉంటుంది అనమాట.
నేను అదే చెప్పబోతున్నాను. ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడ ఉండే గేదెలు ఏవి నచ్చలేదు నాకు, నేను వచ్చాను మీ దగ్గరికి, సో అలాంటి టైంలో ఎలా ఉంటుంది అనేసి చెప్పబోతున్నాను అదే.
నా దగ్గర నచ్చకపోతాం అనేది ప్రజెంట్ అయితే నచ్చకపోతాం అనేది ఏ రైతు ఇప్పుడు వచ్చి నచ్చకపోతాం అనేది ఏది ఉండదు. ఇక్కడ రామవరంలో పెద్దది ఎక్కువగా ఉన్నాయంటే నా దగ్గర ముప్పై నలభై గేదెలు ఉంటాయి. అందులో గేదె మీకు ఏదైనా నచ్చకపోతే ఇక్కడ రైతులు ఉన్నారు, మనం లీజుకి ఇచ్చిన గేదెలు కూడా చూపించమంటే చూపిస్తాను. అంటే నేను అదే నా పూర్తి గ్యారంటీతోనే
నేను వేరే దగ్గర గేదెలు కొన్నా మీరే పూచి
కొన్న నా నేనే పూచి ఆ గేదెకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా నేనే ఆ గేదె ఏదైనా తేడా వచ్చినా ఆ బర్రెని తీసుకొచ్చి నా దొడ్లో దింపేయచ్చు. వేరే బర్రెని ఎక్స్చేంజ్ చేసి పూర్తి గ్యారంటీ తీసుకుంటాను, మన ఓన్ డైరీ కాబట్టి.
అన్న
ఈ గేదె వచ్చి ఎనభై వేలు పడుతుంది అన్న స్టార్టింగ్ రేట్ అనేది.
ఎయిటీ థౌసండ్.
ఎనభై నుంచి ప్రతి రైతు కూడా అడుగుతున్నారు ఎనభై వేలు బర్రె ఎన్ని పాలు ఇస్తుంది, ఎన్నో లాక్టేషన్ వస్తుంది అని ప్రతి రైతులు కూడా చెప్తున్నారు. తర్వాత ఏంటంటే మన రాజమండ్రి కొంతమంది అడుగుతున్నారు, మీ దగ్గర ఎనభై నుంచి లక్ష ముప్పై అంటున్నారు, లక్ష యాభై లక్ష అరవై అని చెప్తున్నారు, ఏంటి appaji అని చాలామంది నాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. మీరు ఒకటి ఆలోచించండి, ఇక్కడ ఓన్ డైరీ దగ్గరికి వస్తే ఎనభై వేల నుండి లక్ష ముప్పైకి ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. నా డైరీలో తీసుకుంటే లక్ష ముప్పైకి ఒక్క రూపాయి కూడా నేను అడగను. మీరు నచ్చిన బర్రె ఎంతో తీసుకోండి, ఒకటి తీసుకోండి, రెండు తీసుకోండి.
బేరం అయితే చెప్తాం ఇంత అనేసి, కానీ మీరు బేరం చేసి తీసుకోవాలి.
అవునన్న బేరం చేసుకోమంటాను. అంటే చాలామంది అడుగుతున్నారు ఏంటంటే లక్ష యాభై లక్ష అరవై రెండు లక్షలు చెప్తున్నారు అని అంటున్నారు. నా దగ్గర అలా ఉండదు, ఎనభై నుంచి లక్ష ముప్పై వేలు వరకు గేదె రేటు ఉంటుంది. ఎనభై వేలు బర్రె ఇది
సో ఇప్పుడు ఎనభై వేల బర్రె ఇది అన్నారు, ఇది ఎన్నో అవుతుంది అన్న? ఇది రెండో అవుతుంది.
రెండో ఈత అన్న, రెండో ఈత.
ఎన్ని లీటర్ల పాలు అవుతుంది అన్న?
ఇది కూడా పదమూడు లీటర్లు పాలు వస్తుంది, పన్నెండు పదమూడు వస్తుంది.
పదమూడు, పన్నెండు పదమూడు లీటర్లు అనేది పక్క గ్యారెంటీ.
అవును వస్తుంది.
ఇప్పుడు సూడి మీద ఉంది ఇది.
ఇది సూడు మీద ఉంది.
ఎన్ని రోజులకి ఎన్ని అవకాశం ఉందన్న?
ఇది ఒక వారం రోజులు అలా ఉంటుంది.
వారం రోజుల్లో అటు అయినా సార్.
ఉంటుంది,
సో ఈ వీడియోలో మీరు ఏ రోజు చూసినా కానీ ఈ వీడియోలో ఉన్న గేదెలు మళ్ళీ రేపు ఉంటాయని కాదండి, దీనికి మించిన గేదెలు ఉండొచ్చు, ఇంకా గేదెలు ఉంటాయి.
ఉండవు అన్న, ఉండొచ్చు అన్న, ఉంటాయి.
ప్రతిరోజు గేదెలు మారుతూ ఉంటాయి
ప్రతి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గేదెలు అమ్మడం అనేది ఉంటుంది, కొనడం అమ్మడం ఇది.
అంతే. ఒకసారి వెనకాల నుంచి చూద్దాం దాన్ని. సో ఇంకా అటు పక్క ఉన్నాయండి గేదెలు, మొత్తం తిరిగి చూడాలా, ఇంకా చూద్దాం మనం.
చూడండి ఇంకా
సో లైట్ ఫెయిల్ అవుతుంది అనేసి తొందరగా ఇక్కడికి ఉన్న కాడికి వీడియో అనేది తీయడా తీయడం జరుగుతుంది. సో అటుపక్క ఉన్న గేదెలు అవి కూడా చూసుకుని వద్దాం. సో బ్రదర్ డైరీ కూడా మీరు చూడవచ్చు, చాలా పెద్ద డైరీ. సో ఒక వైపుకి వచ్చేసి ఇవి పన్నెండు వస్తున్నాయా?
ఒకవైపు పన్నెండు అన్న, ఇంకోవైపు పన్నెండు, మొత్తం ఇరవై నాలుగు.
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఒక
ఒక రెండు గేదెలు నాలుగు గేదెలు అక్కడ ఉన్నాయి, మొత్తం ముప్పై గేదె ఉందన్న.
ముప్పై గేదెలు షెడ్ కెపాసిటీ వచ్చేసి ఇక్కడ ఇటుపక్క పన్నెండు అటుపక్క పన్నెండు ఇరవై నాలుగు, అక్కడ ఒక ఆరు ముప్పై గేదెలు అనేది షెడ్ కూడా మీరు చూడొచ్చు.
ఇప్పుడు ప్రజెంట్ ముప్పై గేదె ఉంది. అవునన్న, అటు పక్క పన్నెండు, ముప్పై గేదెలు ఉన్నాయన్న.
చాలా పెద్దగా షెడ్ నీట్గా కట్టేస్తున్నారు. ఇంతకుముందు ఇక్కడ చెట్లు ఉండేవి, చెట్లు కింద కట్టి ఉండేవారు.
అవునన్నా, ఇది ఆంధ్ర తెలంగాణ ఏంటంటే చిన్న ఫస్ట్లో నుంచి చిన్నతనం నుంచి పైతనం నుంచి ఎదగడం అంటే ఇదే. ఫస్ట్లో చెట్లు ఉండేవాడే, ఆ చెట్ల కింద గేదెలు కట్టుకున్నా కూడా ఈ గేదె అలవాటు పడిపోతాయి.
కరెక్ట్, అది కూడా
ఆంధ్ర తెలంగాణ వాతావరణానికి అలవాటు పడిన గేదెలు.
అలవాటు పడి
ఇప్పుడు మన షెడ్ ఉన్నది కాబట్టి షెడ్డు ఫ్యాన్లు ఇవన్నీ వేసుకుంటాం,
లేదు కాబట్టి అక్కడ చెట్ల కింద ఉండేది.
లేదు కాబట్టి చెట్ల కింద కట్టుకుంటారు అనమాట. దానికి ఇబ్బంది ఏముంది.
మంచిది. అటుపక్క కూడా చూద్దాం అన్న.
చూద్దాం.
సో ఈ గేదె అన్న ఇదే నేతలోకి వస్తుందన్న?
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది కూడా ఆరు పళ్ళ మీద ఉంది. రేట్ వచ్చి తొంభై వేలు పడుతుంది.
ఆరు ఆరు పళ్ళ మీద సెకండ్ లాక్టేషన్ తొంభై వేలు అనేది.
సెకండ్ లాక్టేషన్ తొంభై వేలు పడుతుంది.
ఇది కూడా సుడి మీద ఉంది.
ఇది కూడా సూడు మీద ఉంది.
ఎన్ని లీటర్ల పాలు వచ్చినా ఇది?
ఇది ఒక పన్నెండు పదమూడు వస్తుంది, గ్యారంటీ ఇస్తాను.
పన్నెండు పదమూడు లీటర్లు. ఎన్ని రోజులకి అవకాశం ఉందన్న ఇది?
ఇది ఒక వారం రోజులు ఉంటుందండి.
సో వారం పది రోజుల్లో ఈ గేదె కూడా అయినేస్తుంది కానా?
అవునన్నా.
సో సెకండ్ లాక్టేషన్లో ఉందండి ఇది. సో ఈ గేదె అన్న
ఇది ఎయిటీ ఫైవ్ అలా పడుతుందన్న.
బ్రీడ్ బ్రీడ్ ఏది వస్తుంది అనేది?
బ్రీడు ఇది ముర్రాకి బన్నీకి క్రాసింగ్ అనేది, బన్నీకి క్రాస్ అయ్యి వచ్చింది.
ముర్రాకి బన్నీకి క్రాస్లో వచ్చింది ఇది. సైజ్ చాలా హెవీ సైజ్ అనేది కనిపిస్తుందండి ఇది.
సైజ్ ఎక్కువ ఉన్నది. పాలు కూడా ఒక పన్నెండు పద్నాలుగు అలాగే పాలు ఇస్తుంది. పాలకి అయితే ఎక్కువ ఇస్తుంది అన్న,
పన్నెండు నుంచి పన్నెండు పద్నాలుగు లీటర్లు అనేది ఇస్తుంది.
పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది.
ఓకే.
ముందెతకు పన్నెండు ఇచ్చింది, మరి ఈ ఎదకు ఓ లీటర్ ఎక్స్పెక్టేషన్ మనం చేసుకోవడం, ఒక పదమూడు పద్నాలుగు అలా చూసుకోవడం.
సో ఇది ఎలా చెప్పినారు ఇది?
తొంభై వేలు పడుతుందన్న.
తొంభై వేలు అనేది దీని ధర చెప్పినారు.
అవునన్న.
సో ఇది ఎన్ని రోజుల్లో అయినే అవకాశం ఉందన్న?
ఇది ఒక వారం పది రోజులు ఉంటుందన్న. హై
ఇంకొక వారం పది రోజుల్లో అయినేస్తుంది ఇది కూడా.
ఎంతదన్న పది రోజుల్లో
సో బన్నీకి ముర్రాకి క్రాస్ బ్రీడ్ అండి ఇది. సో పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ల దాకా పాలు చేస్తుంది. సైజ్ మాత్రం చాలా హెవీ సైజ్లో అనేది ఉంది గేదె వచ్చేసి. తొంభై తొంభై వేలు ఇది వచ్చేసి.
తొంభై వేలు అన్న.
సో ఇదైతే మనకు చూడవచ్చండి బ్రీడ్ విషయానికి వచ్చేటప్పటికి.
ప్యూర్ ముర్రా అన్నది.
సో ఎన్నో ఈతలోకి వస్తుంది ఇది?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్లోకి వస్తుంది.
ఇది కూడా ఒక ఆరు పళ్ళ మీద ఉంది.
ఆరు పళ్ళ మీద ఉంది. ఇది ఎన్ని లీటర్లు వచ్చిన పాలు?
ఇదైతే పద్నాలుగు పదిహేను లీటర్లు గ్యారంటీ ఇస్తాను.
పద్నాలుగు పదిహేను లీటర్లు.
పద్నాలుగు లీటర్లు. ఇదైతే లక్ష రూపాయలు పడుతుంది.
లక్ష రూపాయలు దీని బేరం పడతాం.
లక్ష రూపాయలు.
ఇటు తిప్పండి కొద్దిగా. ఇది ఎన్ని రోజులకి అవకాశం ఉంటుందన్నా?
ఇది పదిహేను రోజులు ఉంటుందన్న.
ఒక పదిహేను రోజులు టైం ఉంటుందా? కొద్ది కదిలేనా? సో పది పదిహేను రోజుల్లో ఇది ఈనేసే అవకాశం ఉంది. లక్ష రూపాయలు అనేది బేరం చెప్పినారు ఇది.
అవునన్న, పద్నాలుగు లీటర్లు గ్యారంటీ.
ఈ గేదైనా
ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ పడుతుంది అన్న రేటు, ఎనభై ఐదు వేలు పడుతుంది.
ఎయిటీ ఫైవ్ థౌజండ్ అనేది పడతా ఉంది, ఎనభై ఐదు వేలు.
అంటే రేట్లు బాగా తగ్గాయి అన్న. రేట్లు తగ్గిన గురించే మనం నేరుగా వస్తేనే ఈ రేట్లకి ఇవ్వగలుగుతాను. ఎవరన్నా మధ్యవర్తులు కానీ తీసుకొస్తే ఈ రేటుకి నేను ఇవ్వలేను.
మీతోనే వచ్చి మాట్లాడుకోవాలి
నాతోనే డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకుంటేనే మనం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఇలాగ ఇస్తాను, ఈ రేట్లో ఇస్తాను అని చెప్ తెలియజేసేది ఏంటంటే, నా ఫామ్లో మీరు ఎవరన్నా నేరుగా వస్తే గేదె మీద ఇరవై వేలు తగ్గించిస్తాను. రీజనబుల్ రేట్లో మీకు రేట్లు ఉంటాయి. ఒక బర్రె నుంచి రెండు బర్రెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం, మూడు నుంచి ఐదు గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషను ఇలా ఉంటాయన్న. మీకు అలీబాయ్ మీకు చూపించాను. ఇప్పుడు ఎన్ని గేదెలు ఉన్నాయి? ముప్పై గేదెలు ఉన్నాయి. గేదెలు కూడా మంచి క్వాలిటీ ఉన్నాయి. మీరు చూసారు కదా, నెంబర్ వన్ క్వాలిటీ నేను తీసుకొస్తున్నాను.
కాదు. సో గేదెని చూసి మీరు బేరం అనేది చేసుకోవచ్చు.
గేదెని చేసుకొని మీరు బేరం చేసుకోండి. ఎనభై వేలు గేదెని చూపించాను, తొంభై వేలు చూపించాను, లక్ష చూపించాను, లక్ష ముప్పై కూడా గేదెని రేటు చూపించాను. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి మీరు నేరుగా కొనుగోలు చేసుకోండి. మన appaji Dairy Farmకి మీకు ఫోన్ చేసి రండి. గేదె మీద ఇరవై వేలు ముప్పై వేలు కూడా తగ్గించి నేను ఇస్తానని ప్రతి రైతు సోదరులను కూడా నేను కోరుతున్నాను.
ఇది ఎన్ని లీటర్లు పాలు వచ్చినా ఇప్పుడు?
ఏదన్నా ఇది కూడా ఆర్ఆర్ ఇస్తుంది అన్న, ఆర్ఆర్.
ఇదే ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఆరు ఆరు పన్నెండు లీటర్లు అనేది ఇస్తుంది. ఇది ఎన్ని రోజుల దాకా అయినే అవకాశం ఉందా?
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది టెన్ డేస్ ఉంటుంది అన్న.
సెకండ్ పది రోజుల్లో అట్ట అయినేసే అవకాశం ఉంది. సో పది రోజుల్లో అట్ట అయినేసే అవకాశం ఉందండి ఇది కూడా వచ్చేసి. సో ఎనభై ఎంతనా ఇది?
ఎయిటీ ఫైవ్ అన్న
ఎయిటీ ఫైవ్ థౌజండ్ అనేది, ఎనభై ఐదు వేలు అనేది దీన్ని బేరం చెప్పినారు. బేరాలు అనేవి జరుగుతూ ఉంటాయి.
జరుగుతూ ఉంటాయి అన్న. బేరాలు అన్నది ఇంకా ప్రతిది కూడా జరిగితేనే ఉంటుంది. ఇప్పుడు మనం లక్ష చెప్తారు ఎనభై వేలకి అడగచ్చు, లక్ష ముప్పై వేలు చెప్తారు లక్షకి అడగచ్చు. అది ప్రతి డైరీ ఫామ్లో కూడా ఉండాల్సిందే, ఉన్నదే అది.
ఉన్నది ఇక్కడ.
అవును,
సో ఇదేనా తొలితుందా సెకండ్ మల్సూర్దేనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇది కూడా ఎయిటీ పడుతుంది అండి, ఇది ఎనభై వేలు పడుతుంది.
సెకండ్ లాక్టేషన్లో ఉంది. ఎయిటీ థౌజండ్ అనేది.
పన్నెండు లీటర్లు వస్తుంది.
సో రోజువారీగా పన్నెండు లీటర్లు అనేది పాలు ఇస్తుంది. ఎయిటీ థౌజండ్ అనేది గేదె చూడొచ్చు మీరు. అటు నుంచి లైట్ కొద్దిగా తక్కువ కనిపిస్తుంది. సో బేరం చేసే అవకాశం ఉంది. ఎయిటీ ఫైవ్ థౌజండ్ అనేది చెప్పినారు.
అవునన్న, ఎయిటీ చెప్తున్నాను, ఎనభై వేలు పడుతుంది. ఎనభై నుంచి స్టార్టింగ్ ఉంటుంది, పన్నెండు లీటర్లు అన్న కెపాసిటీ.
ఎనభై వేలు పన్నెండు లీటర్లు అనేది పాలు పక్కా ఇచ్చే అవకాశం ఉంది. సో డైరీ కూడా ఒకసారి పైనుంచి చూపిస్తానండి మీకు, ఇప్పుడు కనిపిస్తుంది అనుకుంటాను. సో మీరు వచ్చే ముందు బ్రదర్కి వీడియో కాల్ చేయండి, ఎలాంటి గేదెలు ఉన్నాయో చూపిస్తారు. ధరలు మీరు ఒక్కొక్కటిగా విన్నారు.
అవునన్నా,
ఇప్పుడు మీరు ఇక్కడికి డైరెక్ట్గా రావడం వల్ల ఏంటంటే మీరు దగ్గరుండేసి ఒకటికి రెండు సార్లు పాలు పిండి చూసుకోండి, పాలు మనం చెప్పినట్టుగా ఇస్తున్నాయా లేవా. ఒకవేళ సూడి గేదెలు కనుక ఉంటే వాటికి హండ్రెడ్ పర్సెంట్ రీప్లేస్మెంట్, ఏదైనా రొమ్ము వాటం పాలల్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా దాన్ని మార్చి వేరే గేదె ఇస్తానంటున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ మీరు ఏ మూలలో అయినా కానీ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడులో మీ ఇంటి దగ్గర చేర్పించే బాధ్యత ఒక రూపాయి ఖర్చు లేకుండా బ్రదర్దే బాధ్యత అనేసి చెప్తున్నారు.
అవునన్నా.
సో డైరీ ఫామ్లో అంతకంటే కావాల్సినది ఇంకేం ఉండదు. సో మీరు పది గేదెలకి ఎక్కడ పోయినా కానీ ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది, ట్రాన్స్పోర్ట్ తగ్గిస్తానంటున్నారు. పాల పరంగా ఎలాంటి గ్యారెంటీ ఇస్తున్నారు అనేది బ్రదర్ తోటి ఒకసారి మాట్లాడదామండి. నా పాల గ్యారెంటీ అనేసి మనం అంటున్నాం, పాల గ్యారెంటీ అంటే ఎలా ఇస్తున్నారు మనకు, ఏం చూపిస్తున్నారు?
సూడు గేదె కన్నా ఈనేసిన గేదెకా పాలు వచ్చేదాన్ని.
పాలు ఇచ్చేది వాటికి
మీరు వస్తారు, వచ్చిన వాళ్ళు ఉదయం పాలు చూస్తున్నారు, సాయంత్రం పాలు చూస్తున్నారు. ఒకవేళ వాళ్ళు నైట్ బయలుదేరితే ఉదయం పాలు చూసుకుంటున్నారు, సాయంత్రం పాలు కూడా చూసుకుని లోడ్ చేసుకుని తీసుకుని వెళ్తున్నారు. ఇంకో రైతు అయితే మూడు పూటల పాలు చూసుకుంటున్నారు. అలా తీసుకున్న వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఇక్కడ జున్ను పాల మీద ఉన్నా కూడా ఇరవై రోజుల పాటు గ్యారంటీ, పూర్తి గ్యారంటీ ఇస్తాను జున్ను పాల మీద ఉన్నా.
జున్ను పాలు ఉన్నట్టు కూడా.
ఏంటంటే ప్రతి రైతుకి అందిస్తేనే ఆ రైతు వెళ్ళి ఇంకో పది రైతుకి చెప్తే పది మంది మన దగ్గర పంపిస్తారో, మనం ఒక వంద డైరీలకి సప్లై చేస్తాం అన్నది దాన్ని బట్టి ఒక షూరిటీ ఇస్తున్నాను.
సో సంతోషం అన్న. సో అడ్రస్ అయితే విన్నారు కదండి, నేను కూడా స్క్రీన్ మీద పెట్టున్నాను, నెంబర్ కూడా టైటిల్ దగ్గర ఉన్నాయి, ఆ నెంబర్స్కి కాల్ చేయవచ్చు మీరు.
ఓకే.